అందరికీ నమస్కారం అండి. ఈరోజు బౌద్ధ మతం అంటే ఏమిటి, దీని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సాధారణంగా బౌద్ధ మతాన్ని ఒక మతంగా మాత్రమే భావించడం జరుగుతుంది. అయితే స్పష్టంగా చెప్పేది ఏమిటంటే, బౌద్ధ మతాన్ని కేవలం ఒక మతం లేదా ఒక తత్వశాస్త్రం లేదా ఒక జీవన విధానం అని మాత్రమే నిర్వచించడం సరైనది కాదు. లోతుగా పరిశీలిస్తే బౌద్ధ మతంలో ఈ మూడు అంశాలు సమపాళ్ళలో కలిసి ఉన్నాయి. అందువలన బౌద్ధ మతం మానవ జీవితాన్ని సబ్గా అర్థం చేసుకునేందుకు, దాన్ని సరైన దారిలో నడిపించి ఉపయోగపడే సమగ్ర మార్గదర్శక వ్యవస్థ చెప్పవచ్చు అన్నమాట. మొదటగా బౌద్ధ మతంలోని మతపరమైన అంశాల గురించి చూస్తే, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో బౌద్ధ విహారాలు ఉన్నాయి. ప్రజలు ఆ విహారాలను సందర్శించి బుద్ధుని విగ్రహాలను భక్తితో దర్శించుకుంటారు. పూలు అర్పించడం, దీపాలు వెలిగించడం, ధూపం వేయడం వంటి ఆచారాలు అక్కడ సాధారణంగా కనిపిస్తాయి. ఇవన్నీ బౌద్ధ మతానికి ఒక మతపరమైన రూపాన్ని ఇస్తాయి. అయితే ఈ ఆచారాలు దేవుడికి భయపడి లేదా ఆశతో పూజించడానికి కావు. బుద్ధుని జీవితం, ఆయన బోధనలు, ఆయన చూపిన మార్గాన్ని స్మరించుకుంటూ మన జీవితంలో వాటిని ఆచరించడమే, అలా ఆచరించడానికి ప్రేరణ పొందడమే వీటి అసలు ఉద్దేశం. తర్వాత మనం రెండోది తత్వశాస్త్రపరమైన అంశాలు కనుక చూస్తే, బౌద్ధ తత్వశాస్త్రం మానవ జీవితానికి సంబంధించిన అత్యంత లోతైన ప్రశ్నలను పరిశీలిస్తుంది. మనం ఎవరు? జీవితం అంటే ఏంటి? దుఃఖం ఎందుకు వస్తుంది? శాశ్వతమైంది ఏమైనా ఉందా? ఇలాంటి ప్రశ్నలకు బౌద్ధ మతం సమాధానాలు వెతుకుతుంది. ముఖ్యంగా అనిత్యత అనే భావన బౌద్ధ తత్వంలో ప్రధానమైంది. ఈ ప్రపంచంలో ప్రతీదీ మార్పుకు లోనవుతుందని, ఏదీ శాశ్వతం కాదని బుద్ధుడు బోధించాడు. మన సుఖం, దుఃఖం, సంపద, సంబంధాలు అన్నీ తాత్కాలికమే అన్న సత్యాన్ని గ్రహించినప్పుడే మనస్సు ప్రశాంతంగా మారుతుందని బౌద్ధతత్వం చెబుతుంది. అదేవిధంగా బౌద్ధ మతం ఒక జీవన విధానంగా కూడా ఉంది. ఇది కేవలం సిద్ధాంతాలు చెప్పి వదిలేయదు, వాటిని రోజువారీ జీవితంలో ఆచరించమని సూచిస్తుంది. కరుణ, అహింస, సత్యం, దయ, సహనం ఇలాంటి నైతిక విలువలు భౌతిక జీవనంలో, బౌద్ధ జీవన విధానంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇతరులకు హాని చేయకుండా సమాజంలో శాంతి నెలకొల్పే విధంగా జీవించడం బౌద్ధ మతం యొక్క ప్రధాన లక్ష్యం. ముఖ్యంగా ధ్యానం బౌద్ధ జీవన విధానానికి కేంద్ర బిందువుగా ఉంటుంది. ధ్యానం ద్వారా మనసును నియంత్రించడం, కోరికలను తగ్గించడం, ఆలోచనలపై అవగాహన పెంచుకోవడం సాధ్యమవుతుంది. దీని ఫలితంగా మనలో అంతర్గత శాంతి పెరుగుతుంది.
చివరగా బౌద్ధ మతం యొక్క అసలు మూల సారాంశం ఏంటంటే చతురార సత్యాలు అని స్పష్టం చేస్తుంది. బుద్ధుడు తన బోధనలన్నింటినీ ఈ నాలుగు సత్యాల చుట్టూ నిర్మించాడు. మొదటి సత్యం దుఃఖం. జీవితం పూర్తిగా సుఖంతో నిండి ఉండదని, అసంతృప్తి అనేది మానవ జీవితంలో సహజమైన భాగమని చెప్తుంది. జననం, వృద్ధాప్యం, వ్యాధి, మరణం, కోరుకున్నది దొరకకపోవడం ఇవన్నీ కూడా దుఃఖానికి కారణాలుగా చెప్పబడతాయి. అలాగే రెండవ సత్యం సముదయం. ఈ దుఃఖానికి అసలు కారణం బయట పరిస్థితులు కాదు, మన అంతర్గత కోరికలు మరియు ఆశలే అని బుద్ధుడు వివరించాడు. భోగాలపై అధిక ఆసక్తి, శాశ్వతంగా ఉండాలనే తపన, ఏదైనా మనదే కావాలనే భావన ఇవన్నీ కూడా దుఃఖానికి మూల కారణాలు. అలాగే మూడవ సత్యం నిరోధం. అంటే కోరికలను పూర్తిగా విడిచిపెట్టడం లేదా నియంత్రించడం ద్వారా దుఃఖానికి అంతం కలుగుతుందని ఇది చెప్తుంది. అంటే జీవితం నుంచి పారిపోవడం కాదు, జీవితాన్ని ఉన్నట్లే అంగీకరిస్తూ అనవసర ఆశలను వదలడం ద్వారా అంతర్గత శాంతిని పొందవచ్చు. అలాగే నాలుగవ సత్యం మార్గం. ఇది దుఃఖ నిరోధానికి దారితీసే మార్గాన్ని చూపిస్తుంది. అదే ఆర్య అష్టాంగ మార్గం. ఇందులో సమ్యక్ వాక్కు అంటే రైట్ స్పీచ్, సరైన భాషణ. అలాగే సమ్యక్ కర్మ, రైట్ యాక్షన్ అన్నమాట, అంటే సరైన కర్మ అన్నమాట. సమ్యక్ అజీవనం, రైట్ లైవ్లీహుడ్, సరైన జీవనోపాధి. సమ్యక్ ప్రయత్నం అంటే రైట్ ఎఫర్ట్, అంటే సరైన ప్రయత్నం. అలాగే సమ్యక్ స్మృతి, రైట్ మైండ్ఫుల్నెస్ అంటే బుద్ధిపూర్వకత. సమ్యక్ సమాధి అంటే రైట్ కాన్సన్ట్రేషన్, అంటే సమ్యక్ సమాధి అంటే ఏకాగ్రత అనమాట. అలాగే సమ్యక్ దృష్టి, రైట్ అండర్స్టాండింగ్, సరైన అవగాహన. సమ్యక్ సంకల్పం అంటే రైట్ థాట్, సరైన ఆలోచన. ఇలాగా ఈ 8 అంశాలు ఉన్నాయి. ఇవి మన ఆలోచనలు, మాటలు, పనులు అన్నింటినీ శుద్ధి చేసి సరైన దారిలో నడిపిస్తాయి. బౌద్ధ మతంలో మతపరమైన సంప్రదాయాలు ఉన్నప్పటికీ అది ఎల్లప్పుడూ ఏదో అతీంద్రియ శక్తిని నిరంతరం పూజించే మతంగా భావించరాదు. బౌద్ధ మతం మనల్ని బయట శక్తిపై ఆధారపడమని కానీ మనలోనే ఉన్న అవగాహనను బౌద్ధ మతం మనల్ని బయటి శక్తిపై ఆధారపడమని కాదు, మనలోనే ఉన్న అవగాహనను, జ్ఞానాన్ని మేల్కొలిపే మార్గాన్ని సూచిస్తుంది. అలాగే ఇది కేవలం తాత్విక భావనలను చదివి తెలుసుకునే విషయం మాత్రమే కాదు. నిజమైన బౌద్ధ సాధన అంటే ఆచరణ, స్వయానుభవం, వాస్తవాల్ని మనమే ప్రత్యక్షంగా గ్రహించడం. అందువలన బౌద్ధ మతం ఒక మతం మాత్రమే కాదు, అది ఒక తత్వశాస్త్రం, ఒక జీవన విధానం, ముఖ్యంగా ఒక అంతర్ముఖ మార్గం. మన దుఃఖానికి మనమే కారణమని, అలాగే విముక్తికి మనమే కారణమని బుద్ధుడు చూపించిన ఈ బోధనలు నేటి ఆధునిక ప్రపంచంలో కూడా అంతే ప్రాముఖ్యతగా నిలుస్తున్నాయి. Thank you.